ఎదుడుగా ఎవడూ నిలబడలేడు ఆ పరిస్థితి రాకముందే ధర్మరాజు కడుపులో పెట్టుకునే మనిషి కాడు కాబట్టి అర్ధరాజ్యం ఇచ్చేయి వాళ్ళు సంతోషంగా ఉంటారు నీ కొడుకు సంతోషంగా ఉంటాడు అతిశయతామరోత్తముడు అహర్పతి తేజుడు అజాతశత్రుడు ఊర్జితుడు అజితుడు నీ సుతులు చేసిన ఎగ్గు తలంపడు అతని ధృతిని అభిషక్తి చేయుమ ప్రతీపకులోద్వహ ఇట్ల ఎయిన నీ కృతమున గౌరవాన్మయం అగిల్ కీర్తి ప్రకాశితం బగను నా మాట వినమయా ఈ దుర్యోధనుడంత పనికి మారినవాడు ఇంకొకడు లేడు ఆ ధర్మరాజు గారు మహాత్ముడు దేవతలతో సమానమైన వైభవం ఉన్నటువంటి వాడు సూర్య భగవానుడి వంటి కీర్తి ఉన్నవాడు పుట్టని శత్రువులు కలిగినటువంటి వాడు విశేషమైనటువంటి గౌరవం ఉన్నటువంటి వాడు ఎవరి చేత గెలవబడినటువంటి వాడు ఎవరు చేసినటువంటి తప్పులైనా క్షమించగలిగినటువంటి వాడు అతన్ని పిలిచి పట్టాభిషేకం చేయి ధర్మరాజు గారికి పట్టాభిషేకం చేస్తే అతని ఛత్రఛాయలో రాజ్యం వృద్ధిలోకి వస్తుంది పది మంది మంచి పని చేశావని నిన్ను కూడా గౌరవిస్తారు కాబట్టి శాశ్వతమైన శాంతి ఏర్పడుతుంది ధర్మరాజుకు పట్టాభిషేకం చేయమన్నారు అంటే ధృతరాష్ట్రుడు అన్నాడు నీతో వచ్చిన పెద్ద పీచే పేచి ఇదే నిన్ను పిలిచి చెప్పమంటాను ఎప్పుడూ నా పిల్లలు బాగానే ఉంటారని ఒక్క మాట కొర్రపాట్న కూడా అనవు నీ కొడుకులు చచ్చిపోతారు పాండవులు బాగుంటారంట నాకు చాలా చికాక్గా ఉంది నీ ప్రవర్తన ఇక నువ్వు నా కంటికి కనపడకు నా ఇంట ఉండకు నీ ఇష్టం వచ్చిన చోటికి నువ్వు వెళ్ళిపో ఉత్తర క్షణం లేచి వెళ్ళిపోయాడు సూరు పట్టుకు వేలాడే తత్వం ఉండకూడదు మంచి చెప్పేవాడికి వాడు ఉండాలని వినేవాళ్ళు కోరుకోవాలి వాడు అక్కర్లేదన్న ఉత్తరక్షణంలో ఆయన వెళ్ళిపోవాలి ఎందుకని బాధతో కాదు ఈశ్వరుడు వాళ్ళకి ఆ యోగ్యత తీసేశాడు ఎవరు యోగ్యుడో అక్కడ చెప్తారు అని వెళ్ళిపోవాలంతే ఆయన లాంటి నీతికోవిదుడు మంత్రిగా వస్తానంటే ఎవరు ఉంచుకోరు కర్మ కొద్దీ దృతరాశలు వేసుకున్నాడు కానీ వాయువేగ మనోవేగములు కలిగినటువంటి గుర్రములు పూల్చినటువంటి రథం ఎక్కి కామ్యకవనంలో ఉన్న పాండవుల దగ్గరికి వెళ్ళిపోయాడు ఎక్కడ ధర్మం ఉందో అక్కడికే వెళ్ళిపోతారు రెండు రోజులు అయింది నిద్రపట్టలేదు అన్నం సహించలేదు ధృతరాష్ట్రుడికి సంజయుణ్ణి పిలిచాడు పిలిచి అన్నాడు ఓ సంజయ ఈ విదురుడు నా గుండెకై నిజానికి నాకు కళ్ళు లేవంటారు విదురుడు నా కళ్ళు విదురుడితోటే చూస్తాను విదురుడే నా గుండె వాడు లేదే నేను ఉండలేనయ్యా మళ్ళీ తీసుకురా నన్ను తిడుతూ ఉంటాడు వింటూ ఉంటాను ధృతరాష్ట్రుడికి ఉన్న ఒకే ఒక అర్హత ఏమిటో తెలుసా ఇదే అందుకే శ్రీకృష్ణుడు విశ్వరూప సందర్శనం ఇచ్చినప్పుడు కురుసభలో కళ్ళు లేని ధృతరాష్ట్రుడికి కళ్ళిచ్చి మరీ తన యొక్క విశ్వరూపాన్ని దర్శనం చేసే అదృష్టాన్ని ఎందుకు ఇచ్చాడో తెలుసా ఒకే ఒక్క కారణానికి ఇచ్చాడు విదురుడితో మైత్రి కొనసాగిస్తాడు ఏం తిట్టినా ఊరుకుంటాడు విదురుడు లేకుండా ఉండలేనంటాడు నువ్వు ఎలాంటి వాడివైనా కనీసం ఒక సత్పురుషుడితో సహవాసం ఉంటే చాలు భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు అందుకే శంకర భాగవత్పాదు కనుక మళ్ళీ ఈ విదురుడు వెడుతున్నాడు కామ్యకవనానికి పాండవుల దగ్గరికి రథం మీద వెడుతుంటే చూశాడు ధర్మరాజు గారు మళ్ళీ విదురుడు వస్తున్నాడు ఓ నాకు అనుమానంగా ఉంది మనం గబగబా బయలుదేరి అరణ్యవాసానికి వచ్చేస్తున్నటువంటి త్వరలో అర్జునుడి యొక్క గాంధీవము భీముని యొక్క లాంటివి తెచ్చుకోవడం మరిచిపోయాం అవి ఉండిపోయాయి కదా మీవి అవి ఫణంగా పెట్టి జూదం పిలవడానికి మళ్ళీ వస్తున్నాడేమో పిలిపించారేమో కౌరవులు కానీ ఈసారి నేను జూదం ఆడను ఎందుకని అనుజ్యూతం కూడా అయిపోయింది రెండో మాట పునజ్జూతం అయిపోయింది ఆడాలనే లేదు తెలుగు భారతం ప్రకారం అందుకని నేను ఆడను నేను వెళ్ళను అన్నాడు అని ఇది ఒక మనిషిని చూడగానే ఒక ఆలోచన వస్తుంది కాబట్టి అందుకు వస్తున్నాడేమో అని లేకుండా కూర్చోలేదు గబగబా లేచాడు ఎదురు విధుడికి స్వాగతం చెప్పాడు తీసుకొచ్చాడు కూర్చోబెట్టాడు వర్గపాధ్యాధులు ఇచ్చాడు నమస్కరించాడు గౌరవించాడు అయ్యా మీ వంటి పెద్దలు వచ్చారు పరమ సంతోషం ధృతరాష్ట్ర మహారాజు కుశలమా దుర్యోధనాధులు కుశలమా దేనికి వచ్చారు ఆజ్ఞాపించండి అన్నాడు ఏమీ లేదు ఒక ఒకరోజు ధృతరాష్ట్రుడు పిలిచి మంచి చెప్పమన్నాడు మీరేం చేస్తున్నారని అడిగాడు ఇదిగో ఇది చెప్పాను నన్ను వెళ్ళిపోమన్నాడు మీ దగ్గరికి వచ్చేసారన్నాడు పలమ సంతోషం మీరు కూడా వచ్చేసారు రండి కూర్చోండి అన్నాడు ఏమిటి లోటు వచ్చింది నాకు చెప్పండి ధర్మరాజుకి కొన్ని వేల మంది బ్రాహ్మణులు నిత్యాగ్నిహోత్రీకులు చక్కగా వాళ్ళందరూ వేదం చదువుతుంటారు మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటారు అవన్నీ వింటూ ఉంటాడు హాయిగా ఎంత సంతోషం చూడండి యాత్రకి వెళ్ళినప్పుడు సాధారణంగా అంటే మరోలా అనుకోకండి ఆ యాత్రినటువంటి స్త్రీలు ఓ మాట అంటారు హాయిగా ఉందండి వంట పెడత తగ్గిపోయింది ఏదో ఆ వ్యాధికి పలహారం భోజనం హాయిగా చేసేస్తున్నాం అంటుంటారు అలా ద్రౌపదీదేవి ఏదో ఒకరికి వంట చేస్తే చాలు వేల మందికి పాత్ర సిద్ధం చేస్తుంది కడుపు నిండా అందరూ అందులో ఆదిత్యుడి ప్రసాదం ఇది బుద్ధి వైభవం చక్కగా ఉంటుంది చక్కగా అందరూ హాయిగా భోజనం చేస్తారు కూర్చుంటారు ఏదో తినేయడం పడుకోవడం వ్యాయామం చేయడం మళ్ళీ పడుకోవడం కాదు చక్కగా వాళ్ళు మళ్ళీ ఆ వేదం వింటుంటారు పురాణ ఇతిహాసములను వింటుంటారు మంచి విషయాలు వింటుంటారు అకల్మషమైనటువంటి బుద్ధితో ఉంటారు అంత చక్కగా గడుస్తోంది పెద్ద నిండు పేరోల గణంలో ఉన్నట్టుగా ఉన్నాడు ధర్మరాజు గారు ఏడుస్తూ కుతంత్రాలు చేసుకుంటున్నాడు తిరిగి ఏమిటి సుఖం ఉండి మనస్సు ధర్మంతో లేనప్పుడు కాబట్టి ఇప్పుడు సంజయుడు వెళ్ళాడు వీరుణ్ణి తీసుకురావడానికి వెళ్లేటప్పటికి ధరణీదేవ సహస్ర సంఘములతో ధౌమ్యుండు సంఘములతోధురుడు పాంచాలయున్ ప్రీతి బంధురులై కొల్వక నొప్పుచున్న బుధబంధు ధర్మరాజున్ ప్రభాస్ ప్రభాస్వరతేజున్ ప్రభుగాంచి సంజయుడు సంజాత ప్రమోదత్ముడై అక్కడ అనేక వేల మంది బ్రాహ్మణులతో ధౌమ్యుడితో ధర్మము ఓర్పు కలిగినటువంటి నలుగురు తమ్ముళ్లతో విదురుడితో ద్రౌపదీదేవితో పెద్ద కొలువు కూటంలో కూర్చున్నటువంటి మహారాజులా కూర్చుని ధర్మపన్నాలు వింటున్నటువంటి ధర్మరాజు గారిని చూసి అరణ్యవాసం చేస్తున్నాడని మేము బెంగపెట్టుకున్నాం కానీ అంత సంతోషంగా ఉన్నారు రా పాండవులని వాళ్ళ సంతోషాన్ని చూసి సంతోషించిన సంజయుడు గబగబా వెళ్ళి ధర్మరాజు గారితో ఈ మాట చెప్పాడు ధృతరాష్ట్రుడు ఉండలేకపోతున్నట్టు విదురుణ్ణి తీసుకొచ్చేయమన్నాడు వెంటనే ధర్మరాజు అన్నాడు ఎందుకు మీరు వెళ్ళకండి అలాగే అంటాడు మళ్ళీ మీరు ఏమైనా అంటే మిమ్మల్ని అనలేదు ధృతరాష్ట్రుడు రాజు మా పెద్దనాన్న మహానుభావుడు ఆయన పిలిచినప్పుడు వెళ్ళిపోవాలి ఈ మాట అనకపోతే ధర్మరాజు విదురుడు ధర్మరాజు కడుపులో పెట్టుకోడి పిలిస్తే అన్న మాటకు అర్థం లేదు ఒక్క మాట ఎక్కువ ధర్మరాజు మాట్లాడాడు అనుకోండి విధురుడు కితాబ్ ఇవ్వడం అర్థరహితం కాదు ధృతరాష్ట్రుడు పిలిచాడు వెళ్ళండి వెళ్ళి మా పెద్దనాన్నగారి దగ్గర ఉండి మంచి మాటలు చెప్తూ ఉండండి మా పెదనాన్నగారు వింటే అంత సుఖమే జరుగుతుంది కాబట్టి మీరు వెంటనే బయలుదేరండి అన్నాడు విధుడు పరమ సంతోషాన్ని పొంది మళ్ళీ ధృతరాష్ట్రుడి దగ్గరికి వచ్చాడు ధృతరాష్ట్రుడు పిలిచాడు కూర్చోబెట్టుకున్నాడు మళ్ళీ మంత్రి పదవిని ఇచ్చాడు తను చెప్పవలసింది చెప్తున్నాడు తను వినకూడదు అన్ని తను వదిలేస్తున్నాడు ధృతరాష్ట్రుడు ఇది దుర్యోధనాధులకు తెలిసింది వాళ్ళు పండగ చేసుకున్నారమ్మాయ్యా విదురుడు వెళ్ళిపోయాడు కావలసిందే కావలసిందేమిడు మంచి చెప్పేవాడు ఉండకూడదు అదో విచిత్రం మంచి చెప్పేవాడిని పంపించేయడానికి ఎన్ని కుతంత్రాలు చేస్తారో కొన్ని చోట్ల కాబట్టి మంచి చెప్పేవాడు వెళ్ళిపోయాడని సంతోషించారు వాళ్ళు మళ్ళీ వచ్చేసాడు వీధుడు మళ్ళీ మంత్రి పదవిలో ఉన్నాడు ఒరే అందులో పాండవుల దగ్గరికి వెళ్ళొచ్చాడు వెళ్ళకపోతేనే పొగుడుతాడు వెళ్ళొచ్చాడు ఇంకెంత పొగుడుతాడో మా నాన్న మనసు ఏం మారుతుందో అంటే కర్ణుడు అన్నాడు కాలం ఎదురు చూడొద్దు మనం చతురంగ బలాలతో బయలుదేరి బ్రాహ్మణులతో కలిసి ఉన్నాడు దగ్గర సైన్యం లేదుగా పాండవుల ఐదుగురిని మట్టు పెట్టేద్దాం పదండి యుద్ధానికి బయలుదేరుతాం అన్నాడు దుర్యోధనుడు అన్నాడు ఈ ఆలోచన బాగా నచ్చింది వాళ్ళు చెప్తే ఏదైనా నచ్చుతుంది వాడికి ఏది మంచి మాట కాదో అని వెంటనే హత్తుకుంటుంది మీరు చూడండి లోకంలో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు వాళ్ళ అమాయకత్వం ఎక్కడుంటుందంటే వాళ్ళకు అసలు ఎవరి దగ్గర ఏమి పుచ్చుకోవాలి అన్న విషయంలో అవగాహన ఉండదు అందరితో స్నేహం చేస్తారు తొందరగా అల్పుల పట్ల ఆకర్షితులు అవుతారు ఆకర్షితులై చెయ్యకూడని పనులు వాళ్ళు ఏవి చేస్తారో వాళ్ళకి ఆకర్షితులై ఆ పనులు చేస్తారు మంచి వాళ్ళు చేసే పనులను ప్రయత్నపూర్వకంగా వాళ్ళు దాన్ని అలవరుచుకోరు వాళ్ళు మంచివాళ్ళు కాక కాదు అదో బలహీనత చెడ్డవాళ్ళు చేసే పనులన్నీ వాళ్ళు చేస్తుంటారు తప్ప నిజంగా వీళ్ళు చెడ్డవాళ్ళై కాదు ఏది మంచో ఏది చెడో ఏది పుచ్చుకోకూడదో తెలియక దుర్యోధనుడు స్వతహాగా చెడ్డవాడు పైగా వాడికి చుట్టూ చేరిన వాళ్ళు అటువంటి వాళ్ళు ఇక అగ్ని వాయువు తోడయ్యే ఇక లోకాలు ఎలా ప్రశాంతంగా ఉంటాయి కాబట్టి కర్ణుడు ఈ మాట చెప్పగానే గబగబా బయలుదేరి పాండవుల మీద యుద్ధం చేస్తానని ఆ సైన్యాన్ని సిద్ధం చేసుకుంటున్నాడు వ్యాసభగవానుడు దివ్య దృష్టితో చూశాడు ఒక్కసారి పాండవులు ఎలా ఉన్నారు కౌరవులు ఏం చేస్తున్నారు దుర్యోధనాధులు యుద్ధానికి బయలుదేరుతున్నారు పాండవుల మీద అని గ్రహించాడు గ్రహించి చురుగ్గా బయలుదేరి ధృతరాష్ట్ర మహారాజు దగ్గరికి వచ్చి ఏమయ్యా విన్నావా వాళ్ళు నీ తమ్ముడి బిడ్డలు కదా ధర్మానికి కట్టుబడ్డారు కదా కపటజ్యూతమని తెలిసి కూడా వెళ్ళిపోయారు కదా రాజ్యాన్ని విడిచిపెట్టి అరణ్యవాస నియమంగా చేస్తున్నారు కదా ఆ నియమంగా చేస్తున్న వాళ్ళ మీద యుద్ధానికి బయలుదేరుతున్నాడు దుర్యోధనుడు వనగతులు వనగతులని వారలపై చని భంగము వొంది రాగ సమకట్టెడు నీ తనయుడు కావున నీవాతని మాతని మది అనుచిన్ అనుచిన్ అనుచితంబని నిమ్మిన్ నీ కొడుకు వాళ్ళ మీదకి యుద్ధానికి వెడదాం అనుకుంటున్నాడు కానీ వెడితే వాళ్ళ చేతిలో వీడే చచ్చిపోతాడు ఎంత సైన్యం ఉన్నా వాళ్ళు సామాన్యులు కాదు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని యుద్ధానికి వెళ్ళొద్దని చెప్పవయా ఇచ్చిన మాట ప్రకారం వనంలో ఉన్నటువంటి పాండవుల మీదకి యుద్ధానికి వెళ్ళడం ఏమిటయా ఇప్పటికైనా నా మాట విని దుర్యోధనుడు యుద్ధానికి వెళ్ళకముందే కబురు చేసి ధర్మరాజు గారిని పిలిపించి ధర్మరాజు గారికి ప్రతాభిషేకం చేసి ఈ ధరామండలం అంతటికీ ధర్మరాజు ప్రభువు అని ప్రకటించు ధర్మరాజు రాజ్యం చేస్తుంటే దుర్యోధనుడి కుతంత్రం పారదు పైగా ధర్ ధార్మికుడైన వ్యక్తి పక్కన ఉన్న కారణం చేత ఎప్పటికో అప్పటికే అధర్మం విరిగిపోయి ధర్మం పట్ల ఆకర్షితుడవుతాడు సజ్జనుల పక్కన ఉన్న దుర్మార్గుడు కూడా మారతాడు ఏదో ఒకనాటికి అమిత భుజశక్తి వాళ్ళు సుజనుల సహవాసంబున కుజనుల సద్ధర్మ మతులపుట నిక్కము ధర్మజునొద్ద నుండి నీ ఆత్మజుడు ప్రశాంతుడు ధర్మ మార్గుండు ధర్మరాజు పక్కన ఉంటే కాస్త ప్రశాంతత వచ్చి ధర్మంగా ఉందామన్న కోరిక పడుతుందా నీ కొడుక్కి అందుకని ధర్మరాజుని పిలిచి పట్టాభిషేకం చెయ్యి అన్నాడు వేదవ్యాసుడు అంతటి మహానుభావుడు నాకు నువ్వు అదిగో ఆ పాండురాజు విదురుడు ముగ్గురు సమానం అలాగే నీకు కూడా పాండవులు నీ కొడుకులు సమానులుగా ఉండాలిగా నీ తమ్ముడి బిడ్డలేగా ఎందుకంత పోనే వాళ్ళ మీద నా మాట విను ఈ లోకంలో ఉన్న మర్యాద ఏమిటో తెలుసా పరమ దుర్మార్గుడు కూడా సజ్జనుడి పక్కన ఉంటే కొంత దుర్మార్గం అణిగిపోతుంది రామకృష్ణ పరమహన్ సా ఒక మాట చెప్తుంటారు ఏనుగలా వెళ్ళిపోతుంటుంది దానికి ఏమవసరం అక్కడ పాకిన జాజి తీయని తొండం పట్టుకు లాగేస్తుంది అదే పక్కన మామటి నడుస్తున్నాడు అనుకోండి అది ఇలా తొండం ఎత్తుదామని ఎత్తుతుంది మామటి అంటే అంటాడు ఇలా దింపేస్తుంది మళ్ళీ ఇటెత్తబోతుంది హా అంటాడు మళ్ళీ దింపేస్తుంది కొంతసేపు అయిన తర్వాత తొండం ఎత్తితే అంకుశం పెట్టి కొడుతున్నాడు అందుకని ఎత్తదు ఇలా ఊపుకుంటూ వెడుతుంది దానికి నిలకడ ఉండదు ఏనుక్కి అది ఇష్టం వచ్చినట్టు కదిలిపోతుంది కదిలిపోతుందని మామట ఏం చేస్తాడంటే ఏనుగుని నిలబెట్టి దాన్ని ముందర రెండు కాళ్ళు ముందర అంకుశం పెడతాడు పెట్టి కూర్చుంటాడు తన పక్కన పక్కన వాళ్ళతో మాట్లాడుకుంటుంటాడు దీనికి దాన్ని దాటాలని ఉంటుంది కానీ దాటి వెళ్ళదు అంకుశాన్ని మామటి మీద ఉన్న గౌరవం అది పక్కన ఉన్నాడు అందుకని వెళ్లకుండా ఏం చేస్తుందంటే ఆ అంకుశానికి ఇవతలే తలని తొండాన్ని ఇలా ఊపుతుంది అడ్డంగా మీరు దేవాలయాల్లో చూడండి ఏనుగుల్ని ఇలా ఊపుతాయి ఇంకా దానికి ఓ రెండు అడుగులు వేసేయాలి ఎలా అయినా వెళ్ళిపోవాలనిపిస్తోంది అనుకోండి ముందుకాలెత్తి ఇలా అని వెనక్కి తీస్తుంటే భూమికి మాత్రం తగలనివ్వదు దాటదు ఇలా అని వెనక్కి తీసేస్తుంది ఇలా అంటుంటుంది మీరు చూడండి తప్ప అంకుశం దాటదు అంకుశం మామటి ఉన్నంతకాలం అంకుశం ఉందంటే మామటి ఉన్నాడని గుర్తు అంకుశం మామటి ఉంటే ఏనుగు లొంగుతోంది సజ్జనుడు పక్కన ఉంటే దుర్జనుడు ఎందుకు లొంగడు లొంగుతాడు మారిపోతాడు ఇది లోకంలో లక్షణం ధర్మరాజా ధర్మరాజు ప్రభు అయితే దుర్యోధనుడిలో మార్పు వస్తుంది వ్యాసుడు చెప్పాడండి వినలేదు ధృతరాష్ట్రుడు కాబట్టి నా మాట విను నీ పుత్రుల మీద ప్రేమ నీకుందంటున్నావు మరి పాపం వాళ్ళ తల్లిదండ్రులకి ప్రేమ ఉంటుందిగా కుంతీదేవి బిడ్డలకి కుంతీదేవికి బిడ్డల మీద ప్రేమ ఉండదా పాండురాజు ఏ లోకంలో ఉన్నా ఉండదా ఓ ధర్మరాజా పూర్వం ఒకానొకప్పుడు కామధేనువు ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఏడిచింది ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు నా సంతానం ఉందా లోకంలో ఎద్దులు కొన్ని బలహీనమైన ఉన్నాయి కొన్ని బలమైన ఉన్నాయి బలమైనమైన ఉన్నాయి రెండూ నా బిడ్డలే బలమైన ఆ ఎద్దుని కాడికి ఒక పక్క కడుతున్నారు బలహీనమైనటువంటి ఎద్దుని ఒక పక్క కడుతున్నారు బలమైన ఎద్దు గబగబా పెడుతుంటే బలహీనమైన ఎద్దు లాగలేక ఇబ్బంది పడుతోంది అందుచేత నా బిడ్డలకి కలిగిన కష్టాన్ని నివారించమని అడిగింది ఇంద్రుడు అనేది ఇద్దరు నీ బిడ్డలేగా నా దగ్గరికి వస్తే ఏం చేస్తానన్నాడు అలా కాదు నా బిడ్డలే అయినా ఒకడు కష్టపడి ఒకడు సుఖపడితే నేను చూడలేకపోతున్నానంది అంటే అప్పుడు ఇంద్రుడు వర్షాన్ని కురిపించి ప్రత్యేకంగా మేత మేసి అవి బలాన్ని పొందేటట్టుగా చేశాడయ యుద్ధుల విషయంలో ఒక కామధేనువు వెళ్ళి ఇందుడిని అలా అడిగింది ఏ నీ బిడ్డలు కారా నీ తమ్ముడి బిడ్డలు నీ బిడ్డలు కారా నీ బిడ్డలు నీ బిడ్డలు వాళ్ళ బిడ్డలు నీ బిడ్డలు అయినప్పుడు ఆ బిడ్డలంతా బాధపడుతుంటే సంతోషిస్తావా పిలిచి చెప్పద్దా దుర్యోధనుడికి పిలిచి చెప్పు ధృతరాష్ట్ర అని ఆయన నీ చెబితే వింటాడా మీకు అవకాశం ఉంటే మీరు వెళ్ళి చెప్పండి అది ధృతరాష్ట్రుడే ఎట్టి పరిస్థితులలో పుత్రవ్యామోహాన్ని విడిచిపెట్టాడు ఎవరు చెప్పినా విడిచిపెట్టాడు తానే చెప్తే వినకపోతే వదిలేస్తే భారతం ఉండేది కాదు అందుకే కుటుంబ యజమాని ఎంత జాగ్రత్తగా ఉండాలో భారత నేర్పుతుంది కనుక ఇప్పుడు వ్యాసుడు అన్నాడు నేను చెప్పడం కాదయా మైత్రేయ మహర్షి వస్తున్నారు ఆయన చెప్తారు లేని కొడుకుతో అన్నాడు మైత్రేయ మహర్షి బయలుదేరి వస్తూ పాండవులు కురుక్షేత్రానికి దగ్గరలో ఉన్నారు నేను వాళ్ళని చూసి వచ్చానన్నాడు ధృతరాష్ట్రుడు మైత్రేయ మహర్షిని చూసి అడిగిన ప్రశ్న వింటే ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో ఏమని అడిగాడో తెలుసా అమిత భుజశక్తి నంతక సముల పాండుసుతులు ఇందు సౌభ్రాత్ర స్నేహమునకు విచ్ఛేదముగా సమయాతిక్రమముసేయ సమకట్టరుగా ఓ మైత్రేయ మహర్షి పాండవుల్ని చూసి అంటున్నావు కదా అమిత భుజపత్తి అంతక అంతక సములు ఆ పాండుసుతులు యముడు ఎంతటి బలపరాక్రమములు ఉన్నవాడో ఆ పాండురాజు యొక్క కొడుకులైనటువంటి పాండవులు అంతటి బలవంతులు వాళ్ళకంత భుజిశక్తి ఉంది కదా అని కొన్నాళ్ళు అరణ్యవాసం చేసి ఏ విటి రామా ఆయా జ్యూతంలో పెట్టిన నేపానికి మనం పన్నెండేళ్ళు అరణ్యవాసం చెయ్యాలని ఎక్కడుందని తిరిగి వచ్చేసి యుద్ధం చేయరు కదా మాట తప్పరు కదా విసుక్కోకుండా ఎలా అయినా సత్యానికి కట్టుబడి పన్నెండేళ్ళు అరణ్యవాసం ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేసే బుద్ధితోనే ఉన్నారా వాళ్ళు బాధపడుతున్నారని కాదు వాళ్ళు అలాగే ఉండాలి ఉంటున్నారా మళ్ళీ ఏం బాధలు పడుతున్నారు ఏం తింటున్నారు అని అడగలేదు ఎంత పుత్ర వ్యామోహమో చూడండి చనుదించి లీగి చేసి కుశలమా మునుజేశ్వర వారు ధర్మమతియుతులగుటన్ ఓ ధృతరాష్ట్ర మహారాజా కొన్ని వేల మంది బ్రాహ్మణులకు ప్రతిరోజు అన్నం పెడుతూ వాళ్ళు చెప్పినటువంటి ధర్మాన్ని వింటూ ఎంతో సంతోషంగా ధర్మరాజు కాలాన్ని గడుపుతున్నాడు నీకొక్క మాట చెప్పనా వాళ్ళు సత్యాన్ని విడిచిపెట్టేస్తారేమోనని అడిగావుగా వారల సమయము తప్పిన వారి జరిపు హితుల గతుల అవశ్యము తప్పం వారికి నకారణంబ నికారము నీ కొడుకు చేసే కడుమహితుండై దుర్యోధనుడు పక్కనే ఉన్నాడు చెప్తున్నప్పుడు మైత్రేయ మహర్షి నిజంగా పాండవులే ధర్మాన్ని విడిచిపెట్టేసి తమ సౌకర్యాన్ని చూసుకుంటే సూర్యచంద్రుడు గతులు తప్పుతారు ధర్మమే కావాలి తప్ప ధర్మాన్ని విడిచిపెట్టి భోగం పాండవులకు అక్కర్లేదు భోగమా ధర్మమా ధర్మమే ధర్మబద్ధమైన భోగమే తప్ప ధర్మాన్ని విడిచిన భోగాన్ని వాళ్ళు అపేక్షించరు కాబట్టి ఆ పాండవులు ధర్మానికి కట్టుబడ్డారయా సత్యసంధులు వాళ్ళు అలా మధ్యలో వచ్చి నీ బిడ్డల్ని చెనకే వాళ్ళు కారు కానీ నీ కొడుకు వాళ్ళని అవమానించాడు మాయాజ్యూతంలో ఓడించాడు వాళ్ళని అరణ్యవాసానికి గురి చేశాడు ఇప్పటికైనా నా మాట విని ఆ పాండవులను పిలిపించి చక్కగా కూర్చోపెట్టి వాళ్ళ రాజ్యం వాళ్ళకిచ్చి సంతోషంగా గడపవయ్యా అన్నాడు ధృతరాష్ట్రుడు ఏమీ మాట్లాడలేదు కానీ దుర్యోధనుడు తన కాలి బొటన వేలితో నేల మీద గీస్తూ కుడిచే ఎత్తి తొడ మీద కొట్టుకుంటూ నవ్వు నవ్వుతూ విన్నాడంటే నువ్వు చెప్పొచ్చేవాడివి మేము వినేవాళ్ళమా పాండవులంత తేజోవంతులా నేనంత చేతకాని వాడినా అని నిర్లక్ష్యంగా విన్నాడు మైత్రేయ మహర్షి అన్నారు చేతకాక వచ్చి నీకు చెప్పలేదు నీ మంచి కోసం చెప్పాను నేను మంచి చెప్తుండగా నువ్వు పెడబుద్ధితో వింటూ నేల మీద వేలితో గీతలు గీస్తూ నవ్వు నవ్వుతూ చేతితో తొడని కొట్టావు సభాయందు పెద్దలున్న చోట పరస్త్రీలున్న చోట పురుషుడు తొడ మీద చెయ్యి వేసిన చప్పుడు అవ్వకూడదు మహాదోషం అది కాబట్టి తొడ మీద చెయ్యి వేసి చప్పుడు చేశావు తొడ మీద చెయ్యి వేసి చప్పుడు చేశావు కనుక వచ్చే కురుక్షేత్ర యుద్ధంలో నీ తొడలు రెండు భీముని గదాదండము చేత విరిగిపోయి నేలపడేదవుగాక అని శపించాడు శపిస్తే ధృతరాష్ట్రుడు కంగారపడిపోయాడు అయ్యబాబోయ్ అంత శాపం ఇచ్చేశారు నా కొడుకు ఏదైనా శాప అవకాశం చెప్పండి నా కొడుకు అలా పడిపోతే ఎలా అన్నాడు మాట వినకపోవడం ఎంత ప్రమాదానికి ఎడుతుందో చూడండి అన్ని రోజులు సాగుతాయా మాట వినకుండా పోతే పెద్దలు ఒప్పుకుంటారా ఎక్కడో అక్కడ కట్టి కుడిపింది ఇంతమంది పడిన ఖేదం విదురుడు ఎన్ని మాటలు చెప్పాడో వింటే పోయేదిగా వినకపోయిన దోషం ఇప్పుడు కట్టి కుడిపింది మైత్రేయుడు అన్నాడు కడగి సమబుద్ధి వీనికి కలిగనేని కాదు శాప ఫలంబు అట్లు కాక బుద్ధిహీనుడై గద్వితుండబు నేని శాప హవ్యవాహ ఫలంబు వీడనుభవించు నా మాట విని ఇప్పటికైనా బుద్ధి మార్చుకుని వెళ్ళి పాండవుల్ని పిలిచి వాళ్ళకే అర్ధరాజ్యం ఇచ్చి వాళ్ళని పట్టాభిషేకం చేసి తన రాజ్యాన్ని తాను పరిపాలించుకుంటూ సద్బుద్ధితో ప్రవర్తించాడా దుర్యోధనుడికి నా శాపం వర్తించదు అలా కాకుండా ఇప్పటికీ పెడబుద్ధితో పాండవులు అరణ్యవాస అజ్ఞాతవాసాలే చెయ్యాలి ఈ ధరణి మండలాన్నంతటినీ నేనే పరిపాలిస్తానని మొక్కు పట్టి పట్టి కూర్చున్నాడా నా వాక్కు అగ్నిహోత్రం తిరుగులేదు నా శాపం ఫలించి వాడి తొడలు విరిగిపోతాయి కురుక్షేత్రంలో తండ్రి కొడుకులు తేల్చుకోండి మైత్రేయుడు లేచి వెళ్ళిపోయాడు పెడబుద్ధి ఉన్నవాడు కర్మఫలాన్ని అనుభవించవలసినటువంటి వాడికి బుద్ధి మారుతుందా ఆ భీముడు నన్యం చేస్తాడు మైత్రేయుడి శాపం నన్యం చేస్తుంది అన్నాడు దుర్మార్గుడైనటువంటి దుర్యోధనుడికి శాపమాక్కు పొందడం కూడా ఒక మంగళప్రదమైన విషయమే ఎందుకంటే అధర్మం కూలిపోతుంది కాబట్టి ఇవాళ కథాక్రమాన్ని అక్కడ నేను ఆపుచేసి రేపు సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఇవాళ చాలా అద్భుతమైనటువంటి విషయం ఆదివారం పూట సూర్యభగవానుడి యొక్క స్థితి ప్రధానము చెప్పుకోగలిగాం వినగలిగాం అయ్యప్ప స్వామి కృప రేపటి రోజున ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో అద్భుతమైన రీతిలో ద్వాదశి తిథినాడు సోమవారం కూడింది ద్వాదశి విష్ణు ప్రీతి సోమవారపు ప్రదోషవేళ శివప్రీతి శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహిస్తే రేపటి రోజున అర్జునుడు ఘోరమైనటువంటి తపస్సు చేసి కిరాతార్జునీయంలో పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొంది పాశుపతాస్త్రాన్ని పొంది నన్నయ్య గారు శివుడి మీద చే అర్జునుడి ద్వారా పలికించిన దండకంతో ఉపన్యాసాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేస్తాను దానివలన మనకి కాలము ఫలవంతమవుతుంది చక్కగా అందున దేవాలయంలో కూర్చుని వినడం కాబట్టి రేపటి రోజున ఆ ఘట్టం వరకు వెళ్ళే ప్రయత్నం చేస్తాను ఆ పైన కృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహం బట్టి రేపు మళ్ళీ సాయంకాలం గంటల ముప్పై నిమిషాలకు కలుసుకుందాం మంగళాసాసనబలై మచార్యపుగమై సర్వై పూర్వైరాచార్య సత్త మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి చక్రవర్తితనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమాకాయ కాంత ప్రదినే శ్రీగిరీషాయ దేవాయ మలినాథాయ మంగళం కరచరణకృతం కర్మవాక్యజం వా శ్రవణనైనజం వానసం వారాధం విహతమ విహిం వాతమస్వా శివ శివ కరుణార్థే श्री शंभो सर्ग श्री ब्रह्मार्पणमस्तु स्वस्ति